Run Raja Run, Saaho, O G, what's more special for you?
Run Raja Run.
Super.
Pan Indian action cinema versus mass commercial cinema, what you want? Pan India sleek action or మస్త్ మాస్?
అంటే అంటే మాస్ కమర్షియల్ తేయాలని ఉంది actually. I mean like waiting, అంటే ఛాన్స్ వస్తే మేబీ ఆఫ్టర్ this అనుకుంటా. Yeah.
Right, okay. Thousand crore collection versus Oscar award.
రెండు వద్దు, రెండు అవసరం లేదు. లైక్ నో,
రెండు వద్దు.
రెండు హిట్ ఉంటే చాలు సినిమా. యాక్చువల్లీ అది ఇచ్చే కిక్ నాకు తెలిసి ఏది ఇవ్వదు. ఇవన్నీ ఎక్స్ట్రా బోనస్లేమో.
కరెక్ట్.
ఫస్ట్ రోజు మన హిట్ రా బాబు మన సినిమా అనే ఒక
అది relaxation.
రిలాక్సేషన్ ఉంటుంది చూడు.
అసలు అది చాలు. I mean
So what you biggest star versus highest budget? అంటే బిగ్గెస్ట్ స్టార్ బడ్జెట్ ఉంటుంది, హైయెస్ట్ బడ్జెట్ కానీ నార్మల్ హీరో.
యా అంటే like highest budget.
Generally doesn't happen like that, but imaginary కేసులో చెప్తున్నా.
Yeah yeah యా బడ్జెట్ ఎక్కువ ఉండి నార్మల్ హీరో ఉంటే మేబీ అంటే సంథింగ్ అంటే టైం ఉంటుంది, అన్నీ ఉంటాయి అనిపిస్తుంది, రిస్ట్రిక్షన్స్ ఉండవు.
సో మీకు కావాల్సినట్టు మీరు సినిమా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, కానీ దాన్ని ఎలా ఎవరు చూస్తారో తెలియదు, అదొకటే ప్రాబ్లం. బట్ స్టిల్ అది అది కూడా ఉంది.
It's really
మన కోసం మనమే మనమే చూసుకోవాలేమో.
favourite movie of Pawan Kalyan garu?
Kalyan garu favourite Johnny.
Johnny.
Yeah,
Okay okay.
జా- ఎందుకు జానీ?
జానీలో ఒక జెన్యూనిటీ ఉంటుంది యాక్చువల్లీ. అంటే కళ్యాణ్ గారు డైరెక్ట్ చేశారు.
అంటే నేను ఇంకా ఖుషియో గబ్బర్ సింగ్ వస్తుంది అనుకున్నా.
జానీ అసలు అంటే అది ఎప్పుడో లైక్ ఆ టైంలో వచ్చేసింది, కానీ నాకు గుర్తుంది, నేను అనంతపూర్లో చూసా, శాంతి సుధా అని ఉండే థియేటర్స్లో. సో నేను లైక్ క్రేజీ ఫ్యాన్ ఉండాలి కదా, సో జానీ అని కట్టుకొని ఇలా బ్యాండ్ కట్టుకొని జానీ సినిమాకి వెళ్ళా. అసలు డైరెక్షన్ కదా, ఆయన డైరెక్షన్ చేశాడు. అది అసలు ఆ మేకింగ్ అంటే ఇప్పుడు చూస్తుంటే అసలు ఎంత బాగా చేశాడు అంటే లైక్ సింగ్ సౌండ్ చేసి ఆ రోజుల్లో ఎడిటింగ్ కానీ అది కానీ లైక్ ఎక్స్ట్రాడినరీ జాబ్ చేశాడు ఆయన,
టెక్నికల్లీ చాలా సౌండ్.
టెక్నికల్ అండ్ సౌండ్ చాలా కొత్తగా ఉంటుంది ఆ సినిమాలో.
బ్రిలియంట్. అంటే నేను ఆఫ్ లేట్ నాకు అప్పుడు తెలియలేదు, కానీ నేను నడుచుకుంటూ I was like ఆ బ్యాండ్ కూడా మా అందరూ సినిమా వర్కౌట్ అవ్వలేదు అంటే ఆ బ్యాండ్ తీయలే నేను సెవెన్ డేస్. నేను కళ్యాణ్ గారు కూడా చెప్పాము మొన్న ఎప్పుడో, ఆ బ్యాండ్ సెవెన్ డేస్ పడుకుని అట్లా స్నానం చేసేవాడిని Johnny అని.
But we also seen you Gabbar Singh అప్పుడు like
Yeah yeah Gabbar Singh like ముషీరాబాద్లో ఉండేవాళ్ళం. సో అక్కడ నుంచి నడుచుకుంటూ ర్యాలీలాగా వెళ్ళాం అనమాట.
right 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 but
వెళ్ళి ఇంకా అసలు గోలగోల చేస్తాం.
but now now directing the same hero, like you know great.
ఈ భోజనం కట్టుకుని వెళ్తా
<laughs> Yeah, what genre would you do when you direct Prabhas garu again?
Prabhas అంతనా. So I wanted to Prabhas అంతా లైక్ నో యాక్షన్ కామెడీ, అంటే action comedy సంథింగ్ అలా ఉంటే, అంటే ప్రభాస్ అనే ఎక్కువ సీరియస్గానే చూడడానికి ఇష్టపడుతున్నారు.
Okay, కొంచెం కూల్గా అలా ఉండేటట్టు. రైట్ రైట్.
అంటే
అండ్ ఆఫ్టర్ బాహుబలి ఆ ఇమేజ్కి అది అయిపోయింది.
యా యా అంటే ఒక space ఉంది.
But he I we enjoyed his comedy before.
Yeah like you know like for example Fall Guy అని ఒక సినిమా వచ్చింది ఇప్పుడు, ర్యాన్ గాస్లింగ్ కదా.
Yeah
fall గై చూస్తే I think ఆ స్పేస్లో ఎప్పుడు guy with like
Stunt double ఉంటాడు అదే కదా.
స్టంట్ డబుల్ ఉంటాడు, ఒక ప్రాబ్లంలో ఉంటాడు, but how he comes out of it అంతే. బట్ దాన్ని in a funny way, but full of action.
yes yeah same question megastar Chiranjeevi గారి what what genre what how would you show him?
Like okay, Chiranjeevi గారితో ఆల్మోస్ట్ నాకు సినిమా అవ్వాల్సింది.
ఇది ఎందుకంటే మా ఫ్యాన్స్ అందరికి కూడా కొంచెం అది నా పర్సనల్ క్వశ్చన్ ఇది.
యా, నేను చిరంజీవి గారితో కూడా ఆల్మోస్ట్ లైక్ సినిమా అవ్వాల్సింది, కానీ లైక్ it remake అయిపోయేసరికి అలా అయిపోయింది. బట్ నాకు చి- చిరంజీవి గారు ఏంటంటే లైక్ లైక్ డన్ ఎవ్రీథింగ్ కదా. అంటే ఆయన ఒక మనం వెళ్ళి ఆలోచించాలి ఒక సినిమా కోసం అన్నా కూడా మనం ఆయన సినిమాలను చూసి మనకి ఆ, భయం భయం వేస్తుంది, ఏం చేయాలి బాబు అని. బట్ I still prefer ఏంటంటే, so action is something I keep on doing. అది నేను అవాయిడ్ చేసినా కూడా రాదు కదా. So action will be there for sure. But again అదే అగైన్ ఫన్ ఆల్సోను. చిరంజీవి గారు లైక్ కామెడీ టైమింగ్ ఎంతమంది లైక్ చేసినా కూడా రీచ్ అవుతుంది కదా. So so I feel like that action comedy what I told will be like really good for Chiranjeevi garu.
Yes yes action nice. Yes yes yes
Yeah, I wish like I direct also very soon, but yeah yeah
yeah definitely it should happen. You're all looking forward. Um, Who or what is is your is your is your inspiration to be a director? ఎవరైనా ఉన్నారా like or what was the thing that what I or any movie biggest impact?
and one two movies like inspired me. అంటే అప్పట్లో మ్, ఒకటి లైక్ శంకర్ గారి సినిమా జెంటిల్మెన్, జెంటిల్మెన్ కాదు సారీ, ఒకే ఒక్కడు.
Okay okay
okay ఒక్కడు, yeah
ఒకే ఒక్కడు చూసినప్పుడు సినిమా అనిపించింది, ఏంట్రా ఈ సినిమా ఎలా ఉందని, అంటే చాలా క్రేజీగా అనిపించింది. తర్వాత అతడు చూసినప్పుడు కూడా అనిపించింది.
యా
అతడు
ఆ, అతడు చూసినప్పుడు అసలు ఏంటి ఇది సినిమా ఇది అంటే ఎంత అంటే మన దగ్గర చాలా అంటే ఆ టైంలో నాకు టూ థౌసండ్ ఫోర్లో వచ్చింది అనుకుంటా కదా.
సేమ్ సేమ్ అలాంటి యాక్షన్ సినిమా మనం చూడలేదు అప్పటికి.
ఆ, నేను నైన్త్ క్లాస్ అనుకుంటా ఇప్పుడు, two thousand six nine
Two thousand six
ఏది
sorry five కదా,
లేదు లేదు ఫోర్ ఫైవ్ ఉంది, two thousand four five
ముందు వచ్చింది four
two thousand
ఉంది.
ఫైవ్ నేను eighth.
five
Ninth tenth ఉన్నప్పుడు అప్పుడు నాకంటే technical brilliance.
five two thousand five
నేను అతను ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు ఆ సినిమా ఫస్ట్ ఓపెనింగ్ సీన్ తీసుకొని నేను బ్రేక్ డౌన్ చేసేవాడిని.
ఓకే అతడు right right
సో అతడి సినిమా ఆ opening sequence ఉంది చైల్డ్హుడ్ ఎపిసోడ్, అది షార్ట్స్ బ్రేక్ డౌన్ చేసాను అనమాట. సో నేను నేను ఫిల్మ్ స్కూల్ నుంచి వచ్చాను కాబట్టి I take every movie అనమాట. నాకు నచ్చిన సీన్ ఉంటే ఈ సీన్ ఎందుకు ఇంత గ్రేట్ ఉందని చెప్పేసి ఎవ్రీ షార్ట్ని బ్రేక్ డౌన్ చేస్తాను. ఒక్కొక్క ఇమేజ్గా పెట్టుకొని ఇమేజ్ ఎంతసేపు ఉంది, ఇమేజ్ ఎంతసేపు ఉంది అని చూసి ఒక like that's how I should break down అనమాట scenes.
okay what was your happiest moment in your journey so far as a director?
Happiest moment అంటే like obviously like first cinema అనే అనుకుంటా. అంటే లైక్ ఆ మూమెంట్ నాకు గుర్తుండి సినిమా థియేటర్కి వెళ్ళి బావర్చికి వెళ్ళాను. బావర్చిలో బిర్యానీ తిన్నాం, కార్లో వెళ్తాను, ప్యారడైజ్ వెళ్ళామా, ప్యారడైజ్ బావర్చికి వెళ్ళాం.
Run Raja Run first show తర్వాత కదా, మార్నింగ్ షో తర్వాత కదా. లేదు ముందు బావర్చికి వెళ్ళాం.
తర్వాత కార్లో వెళ్తూ
ఏదో అక్కడ చూసి ముందు బార్స్లోకి వెళ్ళిపోయారు.
ఎస్, సంధ్య సంధ్యాలో ఉండే, సంధ్య నుంచి ముందుకు వెళ్ళా.
వెళ్ళి సంధ్య వెళ్ళా. అప్పుడు కూడా నేను డైరెక్ట్ అని తెలియదు చాలా మందికి. అందరూ వచ్చి షార్ట్ ఫిల్మ్స్ చాలా బాగుంటాయి అన్న అనేవాళ్ళు. సినిమా తీసాను రా బాబు, ఎగ్జాక్ట్లీ.
అరే అదే నా సినిమాకి.
అప్పుడు రివ్యూ వచ్చింది, నేను కార్లో వెళ్తున్నా, ఆ రివ్యూ వచ్చింది. అంటే అంతవరకు సినిమాలు హిట్టా కాదనేది రివ్యూస్ చేసేవాళ్ళు కదా, ఆ రివ్యూలో కొంచెం త్రీ పాయింట్ టూ ఫైవ్ వేసాడు.
అవునవును.
ఫోన్ ఇలా కొట్టి రే అదొక మూమెంట్ అదొకటి.
ఉమ్.
అండ్ సెకండ్ మూమెంట్ వచ్చి ప్రభాస్ అన్నకి కథ చెప్పాలి అన్నప్పుడు నేను వంశీ గారి కథ చెప్పా, ఇలా ఒక పాయింట్ అనుకున్నాను అంటే ఇలా విన్నాడు, ఏం రియాక్షన్ ఇవ్వలేదు. ఒక వన్ అవర్ తర్వాత రే రెడీ అవ్వు వెళ్దాం ప్రభాస్ అన్న దగ్గరికి అన్నారు. రే ఇప్పుడే కదా ఊరికి జస్ట్ అన్నాను, అప్పుడే తీసుకెళ్ళిపోయారు. ఆయన కథ అంతా చెప్పాను, ఏం చెప్పలేదు. సరే నేను చెప్తాను నీకన్నా వెళ్ళిపోయాను. హిమాయత్ నగర్లో క్రీమ్ స్టోన్ దగ్గర ఎక్కడ ఉన్నా తినేసి ఇలా ఫోన్ చేసి వంశీ గారు అన్నారు, రే మన సినిమా చేస్తున్నాము అన్నారు. అంటే లైక్ అసలు క్రేజియస్ట్ మూమెంట్ కదా. అంటే రణరాజన్ సినిమా అయ్యి ఒక టూ మంత్స్ అయింది అంతే.
Yes yes yes
Prabhas అంతా సినిమా ఓకే అయిపోయింది, బాహుబలి తర్వాత నీ సినిమానేరా అంటే అసలు అసలు ఆ మూమెంట్ అసలు ఇంకా చెప్పలేమన్నమాట, దాన్ని అది వేరే లెవెల్.
yeah nothing. Yes, definite.
అంటే ఇది థర్డ్ మూమెంట్, రీమేక్ కాదు స్ట్రైట్ సినిమా అనేది అనేది ఒక థర్డ్ మూమెంట్.
<laughs>
ఈ త్రీ మూమెంట్స్ నా నా మూవీస్లో అయితే పర్సెంట్.